అందరూ నవ్వండి.
దాని ఇదొకటి.
కళాకారులు అంటే ఒక వాయిద్య కళాకారుడికి అనుకోకుండా ఇబ్బంది జరిగింది.
ఇట్లా వెనక్కి రమ్మ కొద్దిగా.
ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ వాయిస్ ఫోన్లో పలానా ఆయనకి ఈ విధంగా జరిగిందని శ్రీకాంత్ వాయిస్ వినిపించింది. వెంటనే డోల్ మాస్టర్ ప్రభాకర్ గారు వాయిస్ వినిపించింది.
దాన్ని పెట్టు, దాన్ని పెట్టి చెప్తా.
వాళ్ళిద్దరిని తోడుగా హెడ్ మాస్టర్ గారు సేనా సార్ గారు వాళ్ళకి కొన్ని సలహాలు ఇచ్చి వాళ్ళు ముగ్గురు కలుసుకొని
మనిషి కదా మనిషి.
లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు.
ఒక లక్ష ఇరవై ఐదు వేల పన్నెండు రూపాయలు డబ్బులు ఇరవై ఐదు వేల పన్నెండు రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఆ జరిగినటువంటి ఆ ఇబ్బంది జరిగినటువంటి పిల్లవాడు ఈ గ్రామానికి సంబంధించిన అని అందరిని పిలిచాము, అందరూ వచ్చారు. అయితే ఇట్లాంటి కార్యక్రమానికి ముందు మేము అని వచ్చినందుకు వీళ్ళ ముగ్గురు శ్రీకాంత్కి, ప్రభాకర్కి, సేనా సార్కి ఒకసారి మన క్లాప్స్. ఇప్పుడు వీళ్ళ ముగ్గురులో వయసులో పెద్దవాడు కాబట్టి సేనా సార్ని ఇటు రావాల్సిందిగా కోరుచున్నాం. సేనా సార్కి ఎర్రాపల్లి పెన్సిల్ దాస్ గురువు గారిని శాలువాతో సత్కరించవలసిందిగా. హలో, అదేవిధంగా ప్రభాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రభాకర్కి వెంకట్రావుపల్లి పెంచిరెడ్డి గారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. డోల్ మాస్టర్ యానాదయ్య గారిని శ్రీకాంత్ని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. ఏమని చెప్పాను? వర్ధల్లాలి కొండపోయిన గురువుల ఐక్యత అంటాను, వర్ధల్లాలని.
వర్ధల్లాలే తండ్రి భజన గురువుల ఐక్యత, వర్ధల్లాలే తండ్రి భజన గురువుల ఐక్యత, వర్ధల్లాలే జానపద కళాకారుల ఐక్యత. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి సేనని, శ్రీకాంత్ని, ప్రభాకర్ని మాట్లాడవలసిందిగా ఒక్కొక్కరు ముందుగా.
జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి గురువులందరికీ, వాయిద్య కళాకారులకు, హార్మోనిస్టులకి, ఇతర మన వాయిద్య సంబంధం కాకుండా చాలా మంది రెండు వందల అరవై ఏడు మందిలో ఇప్పుడు ఎంతమంది ఒక నూట చిల్లర మంది వచ్చారు. మిగతా వాళ్ళు కూడా నాకు తెలిసి మన కళాకారులు అంశంలో ఉన్నటువంటి వేరే ఊరిలో కూడా చాలా మంది ఉన్నారు అనిపించింది నాకు. అంటే ఆనందం కోసం ఏదైనా స్టూడెంట్స్ కావచ్చు, లేకుంటే ఏదైనా గ్రామ పెద్దలు కావచ్చు, ఇలాంటి వాళ్ళు కళకు సంబంధించిన అందరూ కూడా దీంట్లో ఎక్కువ మంది ఉన్నారు. మనకు వచ్చిన పేర్లు అయితే మ్యాక్సిమం అందరూ వచ్చుంటారు. రాకపోయినా కానీ ఇంకెవరన్నా ఉంటే ఇప్పుడు నువ్వు చదివిన అమౌంట్ నేను చెప్పేది ఏంటంటే శ్రీకాంత్, ఈ అమౌంట్ తో కూడా అది కూడా జడ్జ్ చేసేసి మొత్తం అమౌంట్ చెప్పండి ఒకేసారి. ఇప్పుడు లక్ష ఎంత ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు చెప్పారు కదా, అది కూడా ఎంత ఉందో ఇంకా ఇరవై ఉందో ముప్పై ఉందో అంతా కలిపి అంతా ఒకే అమౌంట్. లో చిన్నవాడు వినోద్ ఇప్పుడు ఇప్పుడు అంచెలంచెలుగా పైకి వచ్చాడు. నేను కూడా అబ్బాయికి రెండు మూడు సందర్భాల్లో చిన్న చిన్న విషయం ఏదో జరిగితే, సరే అబ్బాయి నువ్వు ఇప్పుడే మూడు వేల నుంచి కిరాయి ఇట్లా అడుగుతున్నావు, నీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగు అవద్దు, ఏదైనా చిన్న చిన్న అలవాట్లు ఏదన్నా ఉంటే అవి మానుకో అని చెప్పి నేను ఒక దగ్గర కూర్చొని పెట్టి కూడా రెండు రోజులు మా ఇంటికి కూడా వచ్చాడు రిహార్సల్ చేసేదానికి. అప్పుడు చెప్పాను, సరే ఏదో దురదృష్టవశాత్తు ఆ అబ్బాయికి ఈ విధంగా జరిగింది. నన్ను ఈరోజు ఇక్కడ పెద్దలు చేశారంటే నా నాదైతే ఏమి లేదు. గతంలో ఒకసారి మన చక్రపాణి అన్నకి హార్ట్ స్టంట్ వేసినప్పుడు మన గ్రూప్ లో వాళ్ళు ఏదైనా ఆర్థిక సాయం చేయమని అడగడం జరిగింది. సరే మన కళాకారుడు కదా అని చెప్పి నేను వెంటనే వెయ్యి రూపాయలు ఫోన్ పే పంపి ఆ గ్రూప్ లో పెట్టా. అప్పుడు ఏమైందంటే తర్వాత దాని గురించి ఇంకా పట్టించుకునే వాళ్ళు లేకపోవడం వల్లనో లేకుంటే దాన్ని చెప్పే వాళ్ళు లేకపోవడం వల్ల అది ఆలోచనకు వచ్చి వెంటనే మన శ్రీకాంత్ చెప్పిన తర్వాత వెంటనే మన ప్రభాకర్ గారు స్పందించిన తర్వాత ఆ రోజు నా దగ్గర అయితే మూడు వందల రూపాయలు ఉన్నాయి ఫోన్ పేలో. ఆ మూడు వందల రూపాయలు వేస్తే అసహ్యంగా ఉంటుందని, అంటే మేము చేసే సాయం ఏమి నూట పదహారులే, అది ఎట్లా వస్తుంది అనేది ఒక చినుకు మాదిరిగా తయారయ్యి ఎంత తుఫాన్ అయితే సృష్టిస్తుందో ఒక చినుకు మిగిలియ్యి. ఆ విధంగా నేను చేసిన ఆలోచన ఏంటంటే స్కూల్లో కూర్చొని గతంలో ఈ విధంగా జరిగింది, ఈసారి ఒక వంతుగా ప్రకటించి ఇప్పుడు ఇప్పుడు అందరికాడ నేను ఒక ఎంప్లాయీ అయినా నాకు ఎనభై వేలు జీతం వస్తుంది, లేకపోతే మూడు వందలే ఉంది ఆ రోజు అయితే. పరిస్థితులు అందరికి రకరకాలుగా ఉంటాయి. నేను దాన్ని బాగా ఆలోచించి ఏం చేశానంటే వెంటనే ఆ గ్రూప్ లో వాయిస్ మెసేజ్ పెట్టి ఆ లెటర్ రూపంలో రాసి ప్రస్తుతానికి ఇక్కడ లేకపోయినా కానీ ఎవరెవరు ఎంత ఇస్తారని వాళ్ళు నోటు మాటగా చెప్పండి అన్నమాట. అప్పటికప్పుడే ఒక ఐదు పది నిమిషాల్లో పది మంది పేర్లు ఇమీడియట్ గా వచ్చాయి. ఆ పది మంది రావడం వెంటనే టైప్ చేసి ఒకటో వాళ్ళు, రెండో వాళ్ళు, మూడో వాళ్ళు అని చెప్పలేకే కొరవాళ్ళ కూడా చూసేదానికి అది ఒక వినూత్నంగా కనిపించింది. అందుకని ఆ అబ్బాయికి కూడా ఈ లక్షలో ఒక లక్ష లేకుంటే ఒకటిన్నర లక్ష ఇంత సాయం వనగూడేదానికి అది కారణం అనిపించింది. అంటే మేము చేసిన ప్రయత్నం అయితే ఏం లేదు. మొన్న కూడా నేను రావాలనుకున్నాను, ఏదో ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ మనకు క్రీడా సమ్మేళనం జరిగినప్పుడు నేను రాలేదని ఎవరో కూడా బాధపడద్దు, ముందు రాని దానికి హర్ష వచ్చాడు ఆ రోజు. కానీ ఆ రోజు కూడా చిన్న డిస్టర్బెన్స్ జరిగింది. మన కొలపూడి సీను చెప్పినట్టు ఈ రోజు అట్టయితే ఒక పెద్దగా ఈ ముగ్గురు పేర్లు అట్టయితే చెప్పారో ఆ రోజు కూడా ప్రభాకర్ మాస్టర్ గారికి వాళ్ళకి తోచింది ఏదన్నా తెలియని వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ చెప్పుంటే ఒక మాట బాగుండేది. అది ఒక్కరు గ్రూప్ లో కూడా చిన్న డిస్టర్బెన్స్, అది అప్పటికప్పటికి మళ్ళా సమస్య పోయింది, అయిపోయింది. ఆ తర్వాత ఇది జరగడం, ఇక్కడ ఎంతమంది వచ్చారంటే నిజంగా ఎంతమంది స్పందించారంటే ఇక్కడ మనకు తిరుగులేదు మన కళాకారులకి అని అనిపించింది నాకైతే. ఈ రోజు ఇక్కడికి రావడం కూడా నాకు సెలవు కాదు దొరకపోయినా ఏదో వాళ్ళని అడ్జస్ట్మెంట్ చేసుకొని వచ్చాను. ఈ విధంగా నాకు ఇక్కడ సన్మానం చేసినందుకు గాను చాలా ఆనందం ఉంది. ఎందుకంటే ఎప్పుడు అందరినీ చూసి ఈ విధంగా ఎప్పుడు వచ్చింది లేదు. నేను ఒకటే రెండు సార్లు ఎప్పుడో ఇక్కడ మనకు సాయిబాబా గుడిలో ఏదో ఒక మీటింగ్ జరిగినప్పుడు వచ్చి చూశాను మిమ్మల్ని. ఎంత ఇదిగా నాకు ఈ రోజు ఈ ఇంత పెద్దగా పెద్ద పెద్ద మాటలతో నన్ను ఆ కార్యక్రమానికి ముందుగా నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఆ నా వంతు సాయం కూడా అతను చిన్నదానికి అని భావిస్తున్నాను. ఆ కాల్ చేసిన తర్వాత నేను అతనికి ఒక నెలకి అయ్యేటువంటి ఏదన్నా బియ్యం ఖర్చులకు కానీ నా వంతు సహాయం ఏదో ఒక రూపంలో అతనికి చేస్తూ ఉంటానని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నది. బియ్యం కట్ట కావచ్చు, లేకుంటే ఉప్పు కావచ్చు, ఊరగాయ కావచ్చు, వాళ్ళ నిత్యావసర సరుకులకి ఏదో ఒక రూపంలో నేను ఉపయోగపడుతుంటానని ఈ సభ మూలకంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వెంటనే ప్రభాకర్ ప్రసంగం చేసి రెండు మాటలు.
నా కింద పెట్టాడు.
నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి కళాకారులందరికీ, మన పండ్రభజన కళాకారు కళకు సంబంధించినటువంటి ప్రతి కళాకారుడికి కూడా ప్రతి ఒక్కరికి కళాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వినోద్కి ఈ ఈ విధంగా అనుకోకుండా యాక్సిడెంట్ జరిగినందువల్ల ఆ అబ్బాయికి ఒక కాలు తీసేయడం జరిగిందని తెలియంగానే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి కళాకారుల్లో ఈ స్పందన రావడం, ఆర్థికంగా ఈ అబ్బాయికి మనం ఈ విధంగా సహాయపడాలనేటటువంటి మంచి ఆలోచన మనకు కలగడం, అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టి ఈరోజు లక్ష ముప్పై వేల రూపాయల దాకా అమ్మిడమ్మిడి దాదాపు మనం ఆ అబ్బాయికి ఆ వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా ఒక అండగా నిలబడేదానికి, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇచ్చేదానికి మనం ఇంత తోడ్పడి ముందుకు వచ్చినాం. కాబట్టి నాకు ఈ విషయం చాలా గర్వంగా ఉంది, ఎవరికైనా చెప్పపోయినా కూడా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజు ఆ అబ్బాయిని జరిగిన విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న కళాకారులు ఏంటంటే మన కుటుంబానికి మనమే పెద్ద దిక్కుగా మన మీదే ఆధారపడి మన కుటుంబం అంతా నడుస్తుంటది. పొట్ట చేత పట్టుకొని మనం ఏదో కళారంగం చేసుకొని చుట్టుపక్కల ఏ టయానంటే ఆ టయాన ప్రోగ్రాలు వేసి పోయి తిరిగి చూస్తూ ఉంటాం, జరుగుతూ ఉంటాయి. కాబట్టి పోవడంలో కానీ రావడంలో కానీ బండ్లు తోలేటప్పుడు కానీ దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ కుటుంబం, మీ ఇంటికాడ మీ ప్రజలు, మీ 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 ఇంటికాడ మీ కుటుంబ సభ్యులు మీకోసం ఎదురు చూస్తుంటారు. బండి తోడేటప్పుడు ఏ టయానంటే ఆ టయాన, ఒకవేళ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత అక్కడే స్టే చేసి పొద్దున్నైనా రాండి, లేదు నైట్ వచ్చేటప్పుడైనా ఎక్కువ స్పీడ్ పోకుండా ఎక్కువ లేకుండా వాహనాలు నిదానంగా తోలుకొని మీ యొక్క గమ్యానికి నుంచి ఇది దృష్టిలో పెట్టుకొని భయంగా కడుపులో మీ యొక్క కుటుంబాన్ని రక్షణ మీరే కాబట్టి మీరు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చేసిన సహాయం మన అందరం చేసేది ఒక ఎత్తు చేస్తాము. ఇలా జరిగినప్పుడు అందరం వస్తాం, ఎవరు తోసింది వాళ్ళకి ఇస్తాం, చేసేసి పోతుంటాం. కానీ ముందు ముందు మీరు అందరూ కూడా ఇది కడుపులో భయం పెట్టుకొని పిల్లకాయలు అందరూ కూడా జాగ్రత్తగా ఈ వృత్తిలో కొనసాగే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏ దానికి సంబంధించిన వాళ్ళైనా బండి మీద పోయేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణించమని కోరుకుంటున్నాను నా వంతు. అదొకటి. పోతే పెద్దలు ఎర్రాపల్లి పెంచిల్ దాస్ గారు, ఆ మురళీదాస్ గారు, పొన్నోలు కృష్ణదాస్ గారు, ఆ పెంచిల్ రెడ్డి దాస్ గారు, వేణు రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పెద్దలందరి సమక్షంలో మనం ఇప్పుడు వాళ్ళ కుమార్ కుటుంబం దగ్గరికి పోయేసి మాట్లాడి సమస్య చేసుకొని వద్దాం. శ్రీకాంత్కి ముఖ్యంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మన అందరి తరపున వాళ్ళ కుటుంబం తరపున మనం చెప్పాలి. ఎందువల్లంటే దాంట్లో బాధ్యతగా తీసుకొని చేశాడు. ఆ అబ్బాయి విషయంలో అయితే నేను చాలా సంతోషిస్తున్నాను.
కోలు మాస్టర్లు, కీబోర్డు మాస్టర్లు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా అబ్బాయి పని పేరు వినోద్కు ఎందువల్ల జరిగిందో కార్యక్రమం ఎట్లా జరిగిందో మనకి ఎవరికి మాత్రం తెలియదు. కానీ ఆ అబ్బాయికి ప్రమాదం జరిగింది, కాలు తీసేసిండ్రు. ఏదో మనందరం మన వంతు సాయం చేసి, మన కళాకారులు అందరం కూడా ఏదో మన వంతు సాయం చేసి ఆ అబ్బాయిని ఆదుకో ఆదుకోవాలని మరి మరి కోరుకుంటూ, పైన ఇందాక ప్రభాకర్ చెప్పింది చూడు, ఆ ఆ మాట మాత్రం మర్చిపోకాకండి. మీరు పిల్లకాయలు ఏ టాము ఏ టైం అంటే ఆ టైం బళ్ళు దొరుకు వెళ్ళడం, ఆ నుంచి అక్కడ రావడం, ఏ నుంచి ఆడికి పో పోవద్దు. ఎందుకంటే ఎప్పుడు ఏ టైం ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. మీరు మనసులో అది అది ఒకటి పెట్టుకొని తర్వాత ప్రోగ్రాం అయిపోయింది, నెక్స్ట్ పొద్దున్న వెళ్ళిపోండి. వెళ్ళిపోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ జాగ్రత్తగా రావడం పోవడం మాత్రం అది మీ ఒంట్లో భయం పెట్టుకొని జాగ్రత్తగా ప్రవర్తించండి. అది పొన్నూరు కృష్ణయ్య ప్రభాకర్ చెప్పిన ముందు ఆ మాట, ఆ మాట ఏం చెప్తాను ఈ మాట, ఆ విషయం కూడా. అందరూ బళ్ళు ఉండొచ్చు, అందరి కార్లు ఉండొచ్చు, కానీ ఏ టైం ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ప్రవర్తించి జాగ్రత్తగా నడుచుకోండి.
మన గ్రూప్ లో మనం ఈ డబ్బులన్నీ కలెక్ట్ చేసేటప్పుడు ఒక అతను మంగుపల్లి రవి అనే ఒక అతను మాకు మెసేజ్ పెట్టాడు. ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు పోస్ట్ ఆఫీస్ మీ మీ పరిధిలో ఉండే పోస్ట్ ఆఫీస్కే కనిపోతే ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు కడితే దానికి ఇన్సూరెన్స్ చేస్తారు పోస్ట్ ఆఫీస్లో. సంవత్సరానికి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఏం లేకుండా లక్షణంగా ఉంటే ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్ అయిపోతాయి. లేదు ఏదైనా జరిగినట్లయితే పదిహేను లక్షల రూపాయలు ఆ కుటుంబానికి పోస్ట్ ఆఫీస్ తరఫున సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది. అలా చాలా మందికి ఇప్పించున్నాను. అది అది ఫ్రాడ్ కాదు. ఒక గవర్నమెంట్ మారిన తర్వాత ఇది మారేది కాదు. ఎంతమంది మంత్రులు మారినా ఎంతమంది ప్రభుత్వాలు మారినా ఇది మటుకు కొనసాగుతుంటది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ అంటది. అది ఆయన చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర పరిధిలో కళాకారులు ఇది చేయించుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
మన బ్యాచ్లో ఈ కూర్చోన్న పెళ్లి కాని వాళ్ళు ఒకసారి చేయొచ్చు. మీకు నేను మనవి చేసుకునేది ఏంటంటే బాధ్యత, భయం, బాధ్యత కలిగి ఉండాలి. మెయిన్ మనకంటూ మన వెనక కుటుంబం ఉంది, బిడ్డలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు అనేది ముందు నేను దృష్టిలో పెట్టుకొని బాధ్యత కలిగి దానికి తోడు భయాన్ని దగ్గర పెట్టుకుంటే పరిస్థితి. ఎందుకు చెప్తున్నానంటే ప్రభాకర్ వాళ్ళు చెప్పారు, నేను కూడా చెప్తున్నా ఏ విధంగా దీర్ఘ ఇది కూడా అదే.
అదే.
కానీ ఇప్పుడు పక్కన లేచి ప్రతిరోజు ఆనందపడాల్సిన వాడు తల్లిదండ్రులు పక్కన లేచి వాడు ముఖం చూసి ప్రతిరోజు ఏడవాల్సిందే, అంతకన్నా ఇంకేం చేయలేరు. మనకు రావాలని నేను అనుకోలే, అది మన అమ్మికి కూడా రాకుండా ప్రజల ప్రాంతాల్లో కూడా రాకుండా పెంచుకోవాల్సిన బాధ్యత. ముఖ్యంగా పెళ్ళి కంటే అన్ని బాధ్యతలు తెలుసు కాబట్టి పెళ్లి కాని వాళ్ళు ప్రత్యేకంగా ఎందుకు చెప్పానంటే దీన్ని దృష్టిలో పెట్టుకోండి. బాధ్యత ఇదే విధంగా అందులో ఏ ఏ ఒక చిన్న జరిగినా ఇప్పుడు వీళ్ళు ముగ్గురు, ఇంకో ముగ్గురు అందరూ అట్లా పైకి వచ్చి ముందుకు వచ్చి ఇట్లాంటి సహాయాలు బాధపడిన వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చేదాన్ని కోరుకోవడమని ఒక మాట. రెండో మాట, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తాం. ఇప్పుడు అక్కడ ఎవరు ఏం జరిగింది ఆయన, ఎక్కడ జరిగింది ఆయన లాడొద్దు, అయినా ధైర్యంగా ఉండు. భగవంతుడు నీకు చేసే పనికి ఏం అడ్డం వేయలేదు, నువ్వు చేసే పని నువ్వు బ్రహ్మాండంగా చేసుకుంటావు అని ఒక ధైర్యం చెప్పి ప్రోగ్రాం పిలిచేదానికి మేమున్నా ఫస్ట్ ప్రోగ్రాం నేనే పెడతాను చెప్పాలి ముందు ఎవరైనా ధైర్యాన్ని చూసి వాళ్ళు ఆపుతూ వాళ్ళకి ఏదో ఒకటి చేయాల్సింది చెప్పేసి మన భాష మనం గమ్యం చేరుకున్నాం. ఇంకొక దీన్ని ముగించి ఒకసారి బయలుదేరాం. సరేనా?
భజన పాటలు నాలుగు వందల పాటలు పాడతాను. పంచలేని గురువులకు నా అనుభవంలో చెప్తాను. నలభై సంవత్సరాలు చెప్పాను భజన నేను. తాగుడు, ఉపచారం మూడు కొండకూడదు, అవి రెండు ఉంటే గోవిందా. మన పాటవాడి పిల్లడు రాజు పల్లి చంపేశారండి. ఆ రెండు మూడు కొండకూడదు నా అనుభవం చెప్తాను ఆయన.
బయట తిరిగేవాళ్ళు కాబట్టి ఊరు బిడ్డలన్నా అమ్మాని పిలవడినట్టు.
చెప్తాడా అంతే.
మన వినోద్కి ఇంత స్పందనిచ్చినటువంటి మన గ్రూప్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. కానీ మన క్రికెట్ సమ్మేళనాలో శ్రీకాంత్ ఒక పదివేల రూపాయలు ఇవ్వండి అని అడుగుతున్నాడు. కానీ అది నాకు నచ్చలేదు. పదివేల రూపాయలతో అటువంటి ఇబ్బంది జరిగిన కాడికి పోవడం అనేది అది బాగుండదు. కాదు శ్రీకాంత్, దాని గురించి మాట్లాడదామని ఆ రోజు ప్రభాకర్ అన్న, శ్రీకాంత్ మేమందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. అది ఒక చిన్న సేనని చెప్పినట్టు ఒక చినుకు వేయడం, ఆ చినుకు చినుకు ఒక తుఫానుగా మారి ఇవాళ మన కళలో ఇంతమంది ఒక కళాకారుడికి సపోర్ట్ ఇస్తున్నామనే ఒక ధీమా, ధైర్యం ఇచ్చేటువంటి శక్తి మనలో ఉందని మన గ్రూపుల్లో కూడా చాలా మంది స్పందించడం అయితే నాకు చాలా ఆనందం కలిగింది. వెంబటే మేము ఇస్తున్నాం, మేము ఐదు వందలు, మేము వెయ్యి రూపాయలని. ప్రతి కళాకారుడికి కూడా రావాల్సినది స్పందన, మార్పు. నా వరకు నాది కాదు, కళలో వంద మంది ఉన్నప్పుడు గ్రూపులో వంద మంది బాధ్యత మనది. కాబట్టి ఏ
మార్పులో మొదటి అడుగు వేసింది మురళన్న.
ఏ కార్యక్రమానికైనా ఇలాగే కళాకారులందరూ ముందుకు వచ్చి మీటింగులకు కానీ, పెద్దలను గౌరవించడం కానీ, ఒక పెద్దలు ఇచ్చిన సలహా తీసుకోవడం కానీ, అలా పోవడం కానీ, ఇప్పుడు ఈ కళాకారులు పెద్దవాళ్ళు మనకంత అనుభవంగా అనుభవం గల వాళ్ళు చెప్పినవన్నీ కూడా మనం పాటిస్తూ ముందుకు పోగలిగితే రేపటి పెద్ద కళాకారులు మనమే, మనం ఇంకొకరికి చెప్పే అవకాశం మనకు ఉంటుంది. లేదంటే మనమే మధ్యలో ఆగిపోవాల్సి వస్తుంది. కాబట్టి పెద్దలు చెప్పిన సలహా తీసుకొని కళాకారులందరూ కూడా ఐక్యతగా ఉండి ఇటువంటి కళాకారులకి ఇబ్బంది జరిగినప్పుడు, కళకి ఒక ఇబ్బంది జరిగే సమయంలో అందరూ ముందుకు వచ్చి చేయూతనిచ్చి ఒక అన్నదమ్ముల్లాగా కుటుంబంలా ఉండాలని నా విన్నపం. అందరికీ మనవి.
మీరందరూ కూడా పొట్టకూటి కోసం ప్రతి గ్రామంలో పల్లె జనాలను ఆడిస్తూ, ఆనందపరుస్తూ, సంతోషపరుస్తూ ఆరోగ్యకరంగా ఉండే సమాజాన్ని తయారు చేసేటటువంటి కళామ తల్లి బిడ్డలందరూ కూడా సమాజమే మన కుటుంబము, ఏ ఊరికి పోతే ఆ ఊరే నా కుటుంబము, ఆ కులము లేదు ఈ కులము లేదు, మాది గురుకులము. మంచి కళాన్ని ఆనందింపజేసాడు కాకుండా ఆ ఊర్లో ఆ గురువు వెళ్తే ఇంకా ఆ ఊరంతా మళ్ళా మా ఊరికి రావాలనే విధంగా మీరందరూ కూడా అన్ని గ్రామాల్లో పండ్ర భజన చెప్తున్నాం.
మన కళామ తల్లి ముద్దు బిడ్డ వినోద్, నేను ఇక్కడ ఈ ఊరికి వచ్చినప్పుడు ఏ వినోద్ అని పలకరించేది. మనందరం కూడా ఈరోజు మీరు చేసినటువంటి ఆర్థిక సహాయం ఏదైతే ఉందో ఆత్మీయత, మనం అందరం కూడా శరీరాలు కాదు ఆత్మలు. భగవంతుడి కార్యాన్ని పాండురంగ స్వామి యొక్క పండరి భజన్ని భగవంతుడికి భక్తుడికి తల్లికి బిడ్డకి ఉన్నంత సంబంధం ఏదైతే ఉందో దాన్ని దగ్గర చేస్తున్నటువంటి కళామ తల్లి బిడ్డలు గురువులు ఎవరైతే ఉన్నారో, భగవంతుడు గురువు ఇద్దరు ఎదురు పడితే ముందు ఎవరికి నమస్కారం చేయాలంటే గురువుకి నమస్కారం చేయాలి. కబీర్ దాస్ అన్నాడు, మన పూర్వీకులు ఇచ్చినటువంటి సత్సాంప్రదాయమైనటువంటి సంస్కృతిని కళల్ని పోషిస్తూ ఏదో నా కుటుంబానికి నాలుగు రూపాయలు ఇస్తే చాలు, నేను బాగుంటే చాలు అనుకున్నటువంటి అక్కడే ఆగిపోకుండా మనం అందరం ఒక కుటుంబము, మనం అందరం కూడా బాగుండాలి, సమాజం బాగుండాలి, ఈ సమాజాన్ని ఉద్ధరించాలనేటువంటి మహత్కార్యాన్ని మీ భుజస్కంధాల మీద వేసుకుని తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి గురువులు, భజనకు పండర భజన గురువులు అయితేమి, డోలు మాస్టర్లు అయితేమి, అనేక మంది ఇందూరు గ్రామానికి విచ్చేసి ఇందూరు గ్రామంలో ఉన్నటువంటి కళాకారుడు వినోద్కి అన్ని రకాల మేము అండగా ఉంటాము, మీరు బాధపడకండి, మళ్ళా కళ కళని పోషించుకునేదానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు మేము అందిస్తాము అని గురువు కృష్ణదాస్ గారు, సేనన్న గారు, అలాగే అందరూ కూడా పెంచలే గురువు అందరూ ఈ విధమైనటువంటి మహత్కార్యాన్ని చేస్తున్నందుకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదములు. ఈ సమాజము పూర్వీకులు ఇచ్చినటువంటి సంపద ఏదైతే ఉందో ఆ సంపద వారసత్వంగా పరిగణించి రాబోయే తరాలకి ఎలా నూరిపోయాలి. సభలో చెప్పారు ఇందాక పెద్దలు, రాబోయే తరానికి మనం ఏదన్నా మంచి చేయాలంటే మనం నేర్చుకోవాలి, ముందు నేర్చుకోవాలి, నేర్పించాలి. ఇదే తపస్సు. హిమాలయ పర్వతాల్లో ఎక్కడో తపస్సు చేసిన ఋషిముని పరంపర వచ్చినటువంటి ఈ సత్సాంప్రదాయాన్ని మీరు మీ సత్సాంప్రదాయాన్ని అవలంబిస్తున్నటువంటి మీరందరూ కూడా తక్కువ కాదు, ఏమాత్రం తక్కువ కాదు. నాకు ఈరోజు చాలా ఆనందం కలిగింది. గ్రామాల్లో అనేక చోట్ల తిరిగి కలివిడి తిరుగుతున్నప్పటికీ కూడా మీలాంటి మంచి వ్యక్తుల్ని ఈరోజు నేను కలుసుకుని మీ అందరినీ చూసి సంతోషపడినందుకు ధన్యవాదములు. మన వినోద్ గురించి సంస్థ పెద్దలకు కూడా, మన సమరసత సేవా ఫౌండేషన్ పెద్దలకు కూడా తెలియజేసి మనమందరం కూడా ఒక సమాజంలో ఒక కుటుంబం లాగా కలిసిమెలిసి జీవించాలి, కలిసి నడవాలి, కలిసి ఆడాలి, కలిసి పాడాలి. అందరం కలిసిమెలిసి ఉన్నందుకు మీరందరూ కూడా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేసేది ఏంటంటే మేము అందరి తరఫున వినోద్ మాత్రం మీ బిడ్డ కాదమ్మా, మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరం మీ బిడ్డలమేను.
వచ్చి వెనకరా.
ఏంటంటే మీ బిడ్డ మాతో ఆ విధంగా మెలిగాడు, మేమందరం కూడా మీ బిడ్డలతో సమానం. వినోద్కి ఈ రోజు నుంచి మేము అందరం మీ కుటుంబానికి మేము ఇచ్చే మా అందరి తరఫున రమ్మట్రా
అవునా రమ్మా అమ్మా.
ఇచ్చే మాట ఏంటంటే, ఏ నుంచి వినోద్కి వాడికి ఈ విధంగా వాడి భవిష్యత్తు ఏమవుతుందోనే వాడి భవిష్యత్తు ఏమవుతుందోనే అనే బాధ మీకు పడలేదు, ఆ బాధ మీకు అక్కర్లేదు. వాడిని మేము పోషించుకుంటాము, వాడిని మేము జాక్కుంటాము. వాడు మా అందరికీ మా అందరి కుటుంబంలో సభ్యుడు. ఈ రోజు నుంచి ఇంతవరకు వాడు మేము ప్రోగ్రాంలకు వస్తున్నాము, తీసుకోబోతున్నాము, వాడు మా అందరిలో ఒకరిగా ఇదిగా ఉండు. ఈ రోజు నుంచి మా అందరి తరఫున మాట ఇస్తున్నాము. ఈ రోజు నుంచి వాడు మీ కుటుంబానికి ఇంకా ఆ మిమ్మల్ని పోషించుకునే అంత స్థితి మేము మీకు ఆదరవుగానే ఉండేటట్టుగా చేస్తాం, కానీ వాడి కుటుంబానికి బరువుగా ఉండేటట్టుగా మటుకు మేము చేయము. అందరు కళాకారులు అందరి తరఫున మీ కుటుంబానికి మేము మాట ఇస్తున్నాము. వినోద్ని ఈ రోజు నుంచి మా కుటుంబంలో అందరి కుటుంబంలో ఒక సభ్యుడిగా మేము భావిస్తున్నాము. వినోద్ గురించి అయితే మీరు ఏ మీ కుటుంబ సభ్యులు ఏ క్షణాన్ని కూడా ఒక కన్నీటి బొట్టు కూడా కారవాల్సిన అవసరం లేదని. కుటుంబంలో మీ బిడ్డ కూడా మా కుటుంబంలో ఒక బిడ్డ. ఈ రోజు నుంచి మేము ఇదే చెప్తాము, మీ బిడ్డ మీకు ఎప్పుడు ఎప్పటికీ బరువు కాడు, మీకే ఇంకా ఆదరవుతాడు.
నేను పక్క పక్క జరుపుకుంటారా?
మేము అనుక్షణం ప్రతి విషయంలో కూడా మీ బిడ్డకి మేము తోడున్నాం, మేమందరం తోడబుట్టిన వాళ్ళం వినోద్కి. అది వాడు మాతో ఆ విధంగా మెలిగాడు.
మీరు పట్టుకోండి, వాడు వద్దులే.
మీరు పట్టుకోండి, వాడు వాడు పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకో.
ఏమి చూడరా.
లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు.
లక్ష.